ఓం శాంతి. ఈరోజు 14వ రోజు వరదాని స్వరూపమును అభ్యాసం చేద్దాము. మహావాక్యము: మునుముందు ఇలాంటి సేవలు జరుగుతాయి. అందరిలో దూరదృష్టి యొక్క బుద్ధి మరియు నిర్ణయశక్తి చాలా అవసరము. స్వమానము: నేను పరమాత్మ శివునితో పొందిన శక్తులతో సంపన్నమైన భక్తులకు ఇష్టదేవిని మరియు జగత్తుకు మాత అష్టభుజధారి దుర్గామాను.
जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
सदा रहेगी सृष्टि सारी, सदा रहेगी सृष्टि सारी, नारी की आभारी।
जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
हो जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी।
ओ शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। तेरे आंचल में पल कर जीवन पाता जग सारा।
तेरी आंचल में पल कर जीवन पाता जग सारा।
तेरी कठिन तपस्या से तो महाकाल भी हारा।
तेरी कठिन तपस्या से तो महाकाल भी हारा।
जाग उठे तो घुटने टेके, जाग उठे तो घुटने टेके, पल में अत्याचारी।
जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी।
शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। वहाँ देवता बसे जहाँ नारी की होती पूजा।
वहाँ देवता बसे जहाँ नारी की होती पूजा।
तेरे रूप अनेक, तेरे जैसा कोई नहीं दूजा।
तेरे रूप अनेक, तेरे जैसा कोई नहीं दूजा।
तेरी महिमा स्वर्ग से बढ़कर, तेरी महिमा स्वर्ग से बढ़कर, तू सबकी रखवारी।
जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
ओ जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी।
शिव की शक्ति है नारी, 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 शिव की शक्ति है नारी।
యోగాభ్యాసము. కాండానికి వేర్ల ద్వారానే శక్తి లభిస్తుంది. నేను ఒక సున్నితమైన గులాబీ మొక్కను. నా స్వరూపం చాలా సున్నితంగా ఉంది. నాపై 8 రెక్కలు పరుచుకొని ఉన్నాయి. అవి నా సున్నితత్వాన్ని ఎప్పుడూ సురక్షితంగా ఉంచుతుంది. నాకు బీజం ద్వారా నిరంతరం సకాష్ లేత శక్తులు లభిస్తూనే ఉన్నాయి.
నా భోజనం కూడా నాకు బీజం ద్వారానే లభిస్తూ ఉంటుంది మరియు నేను జీవించి ఉన్నాను. ఈ 8 రెక్కలు నా 8 శక్తులు. వీటి నీడలో నేను ఆత్మ ఎప్పుడు సురక్షితంగా ఉంటాను. బాబా నుండి చక్రం రూపంలో ఒక్కొక్క శక్తి వెల్లుతూ మొక్కనైన నాపైకి వస్తున్నాయి. రెక్కల రూపంలో బీజరూప తండ్రి నుండి ఆత్మనైన ఈ మొక్కపై సర్వశక్తుల యొక్క శక్తిశాలి కిరణాలు పడుతున్నాయి. అన్నింటికంటే ముందు పరంపిత పరమాత్మ సృష్టికర్త బీజరూప తండ్రి శివుడి నుండి జ్ఞానయుక్తమైన పరిశీలనా శక్తితో సంపన్నమైన కిరణాలు లభిస్తున్నాయి. మరియు నాపై నిరంతరం పడుతున్న పరిశీలనా శక్తితో సంపన్నమైన కిరణాలు ఒక రెక్క రూపంలో నాపైకి లేచి నా చుట్టూ కవచం రూపంలో నిలుస్తుంది. బాబా యొక్క ఈ సహయోగంతో నిర్ణయశక్తితో సంపన్నమైన కిరణాలు నాపై పడుతున్నాయి. ఈ మరో రెక్క నిర్ణయశక్తి స్వరూపంలో పరిశీలనా శక్తి పక్కన స్థిరం అవుతుంది. ఈ రెండు శక్తుల ద్వారా నాకు మాస్టర్ జ్ఞానసాగరం యొక్క స్థితి సహజంగా అనుభవం అవుతుంది.
ఇప్పుడు యోగం యొక్క శక్తుల ప్రాప్తితో శివబాబాతో నాకు విస్తారాన్ని సంకీర్ణం చేసుకునే శక్తితో సంపన్నమైన కిరణాలు లభిస్తున్నాయి. దీనితో నాకు మిత్ర సంబంధీకులతో అనంతమైన వైరాగ్య వృత్తి అనుభవం అవుతుంది. మరియు నా బుద్ధి యోగం లౌకికం నుండి తొలగి ఒక్క బాబాపై సమాయించుకుంటుంది. దీనితో పాటు బాబాతో నిరంతరం లభిస్తున్న శక్తులతో పాటు సంకీర్ణ శక్తితో సంపన్నమైన కిరణాలు నా ఇంద్రియాలన్నింటిపై సమేటించుకొని కోరికలన్నింటినీ సమేటిస్తుంది. ఒక తాబేలు వలె ఇంద్రియాలను సమేటించుకొని నేను స్వయాన్ని సురక్షితంగా నిశ్చింతను అనుభవం చేస్తున్నాను. ఇదే విధముగా పరంపిత శివబాబాతో సర్వశక్తులు నాకు రెక్కల రూపంలో లభిస్తున్నాయి. మరియు నా నలువైపులా కమల పుష్పం వలె వికసించినది. దాని మధ్యలో నేను ఉన్నాను. మరియు పరమాత్మ శక్తులు కమల పుష్పం వలె నాలో సమాయించుకున్నాయి. ఈ విధంగా నేను ఆత్మను కమల ఆసనంపై కూర్చుని అష్టశక్తులతో సంపన్నంగా స్వయాన్ని అష్టభుజధారి దుర్గా రూపంలో స్థిరమవుతున్నాను.
నా భక్తులు లేదా జగత్తులోని ఆత్మలందరూ సర్వశస్త్రాలతో అలంకరించబడిన దుర్గా మా రూపంలో నా యొక్క ఈ దివ్య స్వరూపాన్ని సాక్షాత్కారం చేసుకుంటున్నారు. నా యొక్క ఈ అస్త్రశస్త్రాలతో అలంకరించబడిన ఈ స్వరూపం నా భక్తులను మరియు సంపూర్ణ మానవులను ఆనందితం చేస్తుంది. ఓం శాంతి.